అందరికీ నమస్తే. ఇతని వీడియో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క వ్యక్తి 20 సంవత్సరాల కోరిక నెరవేరబోతా ఉంది. యాదాద్రి నర్సన్నని దర్శించుకోవాలని అతని కోరిక. అక్కడికి ఎన్నోసార్లు వెళ్ళినా కూడా ఆ కోరిక తీరలేదు. సో అక్కడ ఇతని తలనీలాలు ఇవ్వాలని ఒక ఆలోచనతో ఆయన మనకు చెప్పినటువంటి ఒక విషయం మరి సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా ఆలేరు ఎమ్మెల్యే గారైనటువంటి బీర్ల ఐలయ్య గారు, సో ఆయన మాకు స్వయంగా టైం ఇచ్చి ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమానికి బీర్ల ఐలయ్య గారు స్పందించి, బ్రదర్ తక్షణమే అతన్ని తీసుకొని రండి, మా సమక్షంలో మరి ఖచ్చితంగా ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం ఇప్పిస్తాము ఇతనికి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారైనటువంటి పెద్దలు గౌరవనీయులు బీర్ల ఐలయ్య గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సెలబ్రిటీతో పునర్జన్మ కార్యక్రమం బీర్ల ఐలయ్య గారికి ఇవ్వబోతా ఉన్నాము. అలాగే మరి యాదాద్రి దేవస్థానం టెంపుల్ ఎవరైతే ఉన్నారో పెద్దలు గౌరవనీయులు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. దేవుడు కొందరివాడు కాదు, దేవుడు అందరివాడు అని ఈరోజు మళ్ళీ కూడా నిరూపించుకున్నాం. కాబట్టి యాదాద్రికి రేపు మేము రాబోతున్నాము. రేపు 9 గంటల 30 నిమిషాలకి ఇతనికి పునర్జన్మ ఉంటుంది. కాబట్టి మరి ఎవరైనా రావాలనుకుంటే యాదాద్రి టెంపుల్లో కలుస్తామని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.